ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభోదయం. శ్రోతలారా, బాగున్నారా? మీ కొరకు ప్రతిదినం ఫీబా ఇండియా పక్షముగా ప్రార్థన చేస్తున్నాం. రండి, ఈ ఉదయకాలము దేవుని సన్నిధిలో తప్పిపోతున్న తల్లుల కొరకు వాక్య ధ్యానాన్ని మీ మధ్యన చెప్పాలని ఆశపడుతున్నా. Bible గ్రంథంలో తప్పిపోతున్న తండ్రుల కొరకు మనం చూడవచ్చు, తప్పిపోయిన తల్లుల కొరకు, తప్పిపోతున్న బిడ్డల కొరకు, అలాగే కుమారుల కొరకు, కుమార్తెల కొరకు మనం చూస్తున్నాం. అయితే ఈ ఉదయకాలము తప్పిపోతున్న తల్లుల కొరకు మీ మధ్యన వాక్య ధ్యానాన్ని పెట్టాలని ఆశపడుతున్నా. ముఖ్యంగా ధన్యురాలైన తల్లి కొరకు మీ మధ్య ముందుగా చెప్పి, తర్వాత Bible గ్రంథంలో తప్పిపోతున్న తల్లుల విషయం మరొక మారు మీ మధ్య జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నా. ఎలిజబెతు మరియతో, స్త్రీల్లో నీవు ఆశీర్వదింపబడిన దానవు, నీ గర్భఫలము ఆశీర్వదింపబడును, నా ప్రభు తల్లి నా యొద్దకు వచ్చుట నాకెంత భాగ్యమని సంతోషించింది. యేసు ప్రభు శిలువ మీద పలికిన 7 ప్రాముఖ్యమైన మాటల్లో ఒక మాట తల్లిని గురించి ఉండడం తల్లులకు ఎంతో ఘనత. అలాగే ఈ లోకంలో కుమారులు కుమార్తెలు తమ పిల్లల తల్లులతో చాలా మృదువుగా సున్నితంగా వ్యవహరించే స్థితి ఇచ్చింది కూడా దేవుడే. అందుకే ఆ ఎఫెసీ గ్రంథము 6వ అధ్యాయం 1లో ఉంటున్న మాట, మీ తల్లిదండ్రులని మీరు గౌరవించాలి, నీవు దీర్ఘాయుష్మంతునగట్టు నీ తల్లిని నీ తండ్రిని నువ్వు సన్మానించాలి, వారిని బాధ పెట్టకూడదు, వారికి కన్నీరు తెప్పించకూడదు, తల్లిని మించిన దైవం లేదు అంటారు కొందరు. మిమ్ముల్ని ఎంత కష్టపడి పెంచిందో, మీ కొరకు ఎన్ని ప్రార్థనలు చేసిందో జ్ఞాపకం చేసుకోవాలని, మీ తల్లుల గురించి చేసిన ప్రార్థనకి ప్రతిఫలమే ఈరోజు మీరు నేను ఉన్నామని, ఉన్నత స్థితికి రావడానికి వారు చేసిన కృషిని జ్ఞాపకం చేసుకోవాలని దేవుడి వాక్యం తెలియజేస్తుంది. ప్రియమైన శ్రోతలారా, సామెతలు 1:8 ఉన్న మాట, నా కుమారుడా, నీ తల్లి చెప్పు బోధన త్రోసివేయకుము అని జ్ఞాని అయిన సొలొమోను చెబుతూ ఉన్నారు. నీ తల్లి చెప్పు మాటలకు చులకనగా హేళనగా తీసివేయవద్దు. దేవుడిచ్చిన 10 ఆజ్ఞల్లో ఒక ఆజ్ఞ, నీ తల్లిని నీ తండ్రిని సన్మానించము. సన్మానించడం అంటే గౌరవించు అని అర్థం. తల్లిని సన్మానించు వారికి మేలు క్షేమము కలుగుతాయని దేవుడు సెలవిచ్చుచున్నాడు.
కొందరు కుమారులు తల్లిదండ్రులను వారికి బరువుగా భావించి వారిని వృద్ధాశ్రయంలో చేర్పిస్తున్న పరిస్థితులు, దూరంగా ఉంచే పరిస్థితులు, ఒంటరిగా వదిలే పరిస్థితులు మనం చూస్తున్నాం. యేసుక్రీస్తు శిలువ మీద బాధలు అనుభవిస్తూ కూడా వృద్ధురాలుగా మారిన తన తల్లిని ఎవరు చూస్తారా అని ఆలోచన చేసి తన ప్రియశిష్యుడైన యోహానుకు అప్పగించాడు. వృద్ధులైన తల్లిదండ్రులను నెట్టివేయకూడదు, వారికి బిడ్డల తోడుగా ఉండాలి. అయితే బిడ్డల్ని పెంచే విషయంలో తల్లులు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలని దేవుని వాక్యం తెలియజేస్తుంది. బిడ్డను తల్లులు మార్గము తప్పకుండా ఉండునట్లు చూడాలి, జాగ్రత్తగా పెంచాలి. కొందరు తల్లులు బిడ్డలను దేవుని మార్గంలో నడిపిస్తారు. వారిని గురించి ఉన్నతమైన ఆశయాలు కలిగి ఉంటారు. ఉన్నతమైన స్థితిలోనికి వాళ్ళు రావడానికి తల్లులు సహకరిస్తారు. అపోస్తుడైన యాకోబు, యోహాను తల్లిని వారిని యేసుక్రీస్తు వద్దకు తెచ్చి నమస్కారం చేసి, నీ రాజ్యంలో ఈ నా ఇద్దరు కుమారులు ఒకడు నీ కుడివైపున ఒకడు నీ ఎడవైపున కూర్చుని ఉండునట్లు చేర్చుకోమని ప్రాధాయపడింది. మత్తయి సువార్త 20:20లో, అలాగే మార్కు సువార్త 1:19-20లో అపోస్తుడైన యాకోబు, యోహాను, జెబెదయి కుమారులు వీరందరూ కూడా దేవుని యొద్దకు చేరడానికి తల్లులు ఎంతో సహకరించారు. మంచి మార్గంలో బిడ్డలు ఉండడానికి తల్లులు సరైన క్రమంలో బిడ్డల్ని పెంచే స్థితి మనం చూడవచ్చు. అయితే తప్పిపోయిన తల్లుల కొరకు కూడా Bible గ్రంథంలో వ్రాయబడి ఉంది. పవిత్రమైన Bible గ్రంథంలో అతల్య అనే ఒక తల్లి విషయం ప్రస్తావించబడినది. ఎలాంటి పాపిష్టి తల్లిగా ఈవిడ Bible గ్రంథంలో వ్రాయబడినది అన్న ఆలోచన కలిగిస్తే, తన కుమారులు తాను తప్పు ద్రోవ పట్టించడానికి, దుర్మార్గంగా ప్రవర్తించడానికి అతని తల్లి అతనికి నేర్పుతూ వచ్చిందంట. రెండవ దినవృత్తాంతంలో 22:3లో ఈ వాక్య భాగాలన్నీ వ్రాయబడి ఉంటాయి. దేవుని వాక్యం సెలవిస్తుంది, ఈమె అహాబు యెజెబెలుల కుమార్తె. విత్తు ఒకటి వేస్తే చెట్టు మరొకటి సెలవిస్తుందా? ఆలోచన చేద్దాం. వస్తుందా? ఆలోచన చేద్దాం అన్నట్లుగా తల్లిని పోలిన తనయురాలు అతల్య, భక్తిగల రాజైన యెహోషాపాతు కోడలు. ఈ దుష్టురాలు తన పెనిమిటికి విగ్రహారాధన వైపు తిప్పుటియే కాక తన కుమారులు దుర్మార్గం వైపు ప్రవర్తించుటకు నేర్పుతూ వచ్చింది. గమనించండి, నేర్పుతూ వచ్చింది అంటే ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, ప్రతి దినం, ప్రతిరోజు అనే భావంలో మనకి స్ఫూర్తినిస్తుంది. ఆలోచన చేద్దాం. ప్రియమైన తల్లులారా, మీ బిడ్డల్ని ఎలా పెంచుతున్నారు? ప్రియమైన తల్లులారా, దేవుని భక్తిలో, సంఘ పరిచర్యలో, సంఘ క్రమానుసారంగా దేవునికి ఆరాధన విషయంలో, Bible చదివించే విషయంలో, ప్రార్థన చేపించే విషయంలో తల్లులు బాధ్యత తీసుకుని సండే స్కూల్కి చిన్న బిడ్డలైతే సండే స్కూల్కి, యవనస్తులైతే యూత్ మీటింగ్కి, పెద్దవాళ్ళైతే సంఘానికి నడిపించే స్థితిలో తల్లులు ఉండాలని దేవుని వాక్యం తెలియజేస్తుంది. అట్టి రీతిలో తల్లులారా, ఒక ఆలోచన తీసుకుందాం, ఒక నిర్ణయం తీసుకుందాం. ఈ రోజు నుంచే నా బిడ్డలను నేను దైవ భక్తిలో, ప్రేమలో మంచిగా ఒక ప్రతిరోజు వారికి నేను బోధించే తల్లిగా నేనుంటానని దేవుని సన్నిధిలో తీర్మానం తీసుకుందాం. తప్పిపోయిన తల్లుల్లాగా మనం ఉండకుండా మంచిగా అందరికీ ఆదర్శమైన తల్లిగా నీ కుటుంబంలో, మన కుటుంబంలో మీరుండాలని కోరుకుంటూ దేవుడు ఈ వాక్యము ద్వారా మనందరితో మాట్లాడి మన బిడ్డల్ని సరైన క్రమంలో పెట్టాలని కోరుకుంటూ ఈ వాక్యాన్ని మీ మధ్యన ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ 9480585039 మరియు Email ID info@febaonline.org. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి 9480585039. Email ID info@febaonline.org.